Welcome to my channel. ఈరోజు అమ్మ వంటల రుచిలో హోటల్ స్టైల్లో puri curry అలాగే వేడివేడి గోధుమ పిండి పూరీలు ఈజీగా ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక ప్లేట్లో మెజరింగ్ కప్పుతో 1.5 కప్పు గోధుమ పిండిని వేసుకుని పూరీలు బాగా పొంగి ఎక్కువసేపు ఉండడం కోసం 2 టీ స్పూన్లు బొంబాయి రవ్వ వేస్తున్నాను. ఇది ఆప్షనల్, మీరు కావాలనుకుంటే వేసుకోండి, లేదంటే వేయకుండా కూడా చేసుకోవచ్చు. అలాగే పావు టీ స్పూన్ పింక్ సాల్ట్ని వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కొంచెం గట్టి చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పావు టీ స్పూన్ నూనె వేసుకుని పైన కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టుకొని పిండిని కొంతసేపు నాననివ్వండి. ఇది నానిలోపు puri curry తయారు చేసుకుందాం. కర్రీ కోసం కడాయిలో 2 లేదా 3 టీ స్పూన్ల నూనె వేసుకుని వేడైన తరువాత 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసి కొద్దిగా వేయించుకున్న తర్వాత తుంచుకున్న ఎండుమిరపకాయలు 2 వేసుకుని మరలా లో ఫ్లేమ్లో కొంతసేపు వేయించుకోవాలి. ఇవి అన్నీ బాగా వేగిన తర్వాత మీడియం సైజు ఉల్లిపాయను చూపిస్తున్న విధంగా సన్నగా పొడవుగా తరుక్కోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు 3 నుంచి 4, కరివేపాకు కొద్దిగా వేసుకుని ఇవి ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది, మరీ ఎక్కువ వేగనవసరం లేదు. ఇలా వేయించుకున్న తర్వాత పావు టీ స్పూన్ నిండా పసుపును వేసుకొని మరలా ఒకసారి అంతా కలుపుకుంటూ ఒక నిమిషం పాటు వేయించుకోండి. తర్వాత ఇందులో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నటువంటి బంగాళదుంపలు ఇక్కడ నేను 2 తీసుకున్నాను. ఈ సైజువి, కొంచెం పెద్ద సైజులోవి 2 తీసుకోండి, చిన్నవైతే 3 తీసుకోండి. వీటిని ముక్కలుగా కట్ చేసుకుని కానీ లేదా చేత్తో కొంచెం పెద్ద ముక్కలుగా ఉండేటట్లుగా స్మాష్ చేసుకుని కానీ వేసుకోవాలి. వేసి ఇవన్నీ బాగా కలిసేటట్లుగా కలుపుకోండి. ఇందులో కారం వేయకూడదు. మనం వేసుకున్నటువంటి పచ్చిమిర్చి అలాగే ఎండుమిరపకాయల కారం సరిపోతుంది. తరువాత ఒక బౌల్లో 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు శనగపిండిని వేసుకుని వాటర్ తాగే గ్లాస్తో హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని వేసుకుని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఈ కూరలో వేసుకుని కలుపుకోవాలి. అలాగే వాటర్ తాగే గ్లాస్తో 2 గ్లాసుల వరకు వాటర్ వేసుకొని ఇందులో తగినంత ఉప్పును కూడా వేసుకొని అంతా బాగా కలుపుకుంటూ మీడియం టు హై ఫ్లేమ్లో కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా బాయిల్ వచ్చిన తర్వాత లో ఫ్లేమ్లోకి పెట్టుకొని ఇంకొక 3 నుంచి 5 నిమిషంల పాటు ఉడికించుకున్నట్లయితే సరిపోతుంది. ఇలా చిక్కబడేంత వరకు ఉడికించుకోండి.
మరీ చిక్కబడనవసరం లేదు. ఈ కన్సిస్టెన్సీలో ఉండగా కొద్దిగా కొత్తిమీరను వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకున్నట్లయితే ఇది కొద్దిగా చల్లారేసరికల్లా చిక్కబడుతుంది. చూస్తున్నారు కదా, ఎంతో టేస్టీగా ఉండే puri curry రెడీ అయ్యింది. ఇప్పుడు వేడివేడిగా పూరీలు తయారు చేసుకుందాం. మనము కలిపి పెట్టుకున్నటువంటి పిండిని మరలా ఒకసారి అంతా బాగా కలుపుకోండి. ఇది కొంచెం సాఫ్ట్గా అవుతుంది. కలుపుకున్న తర్వాత చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న సైజులు అన్నీ తయారు చేసుకోండి. చేతికి పిండి అంటుకుంటున్నట్లయితే కొద్దిగా నూనె రాసుకుని ఇలా బాల్స్లా తయారు చేసుకోవాలి. ఇలా అన్నీ కూడా తయారు చేసుకున్న తర్వాత మీరు చపాతీ కర్రతో puri ఒత్తుకుంటున్నట్లయితే ఇలా పొడిపిండిలో లైట్గా అద్దుకోవాలి, ఎక్కువ అద్దుకోకూడదు. ఎక్కువ అద్దుకున్నట్లయితే వేయించుకునేటప్పుడు ఈ పిండి మొత్తం నూనెలోకి పడి మాడిపోతుంది. చాలా కొద్దిగా మాత్రమే ఇలా పిండి అద్దుకొని ఒత్తుకున్నట్లయితే చపాతీ కర్రకు పిండి అంటుకోకుండా నీట్గా వస్తుంది. ఈ విధంగా పూరీని ఒత్తుకోవాలి. puri ప్రెస్ ఉన్నట్లయితే puri ప్రెస్లో ఎలా చేయాలో కూడా చూపిస్తాను. puri ప్రెస్కి ఇలా ప్లాస్టిక్ కవర్ని రెండు వైపులా కూడా పెట్టుకోవాలి. తర్వాత కొద్దిగా నూనె రాసుకోండి. పైన కింద కూడా రాసుకున్న తర్వాత మనం తయారు చేసుకున్నటువంటి బాల్ను ప్రెస్ చేసుకుని కాగినటువంటి నూనెలో ఈ పూరీని వేసుకుని మంచి కలర్ వచ్చేంత వరకు రెండు వైపులకు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. దీనిని మీడియం ఫ్లేమ్లో కాల్చుకోండి. లో ఫ్లేమ్లో కాల్చుకున్నట్లయితే నూనె ఎక్కువ పీల్చుకుంటుంది. అలాగని హై ఫ్లేమ్లో కాల్చుకున్నట్లయితే తొందరగా మాడిపోతుంది. ఇలా మీడియం ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇదే విధంగా అన్ని పూరీలను తయారు చేసుకోండి. కవర్కి నూనె రాసుకుని అయినా చేసుకోవచ్చు, లేదంటే ఈ బౌల్ను నూనెలో ముంచి తీసుకొని కూడా మీరు puri ప్రెస్ చేసుకోవచ్చు. puri ప్రెస్తో చేసుకున్నట్లయితే చాలా తొందరగా పని అవుతుంది, చాలా ఈజీగా ఉంటుంది. అలాగే మంచి రౌండ్ షేప్లో కూడా పూరీలు వస్తాయి. చూస్తున్నారు కదా, పూరీలు చక్కగా పొంగుతున్నాయి నొక్కకుండా కూడా. ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నట్లయితే తొందరగా మెత్తబడవు, అలాగే ఎక్కువసేపు పొంగి ఉంటుంది puri. ఈ విధముగా అన్నీ తయారు చేసుకోండి. చాలా సింపుల్గా చాలా రుచిగా ఉండే వేడివేడి పూరీలు puri curry రెడీ అయ్యింది. మీరు కూడా ఈ కొలతలతో ఇలా తయారు చేసుకోండి, చాలా ఈజీగా చాలా టేస్టీగా వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే మరిన్ని వంటల కోసం అమ్మ వంటల రుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. అప్పుడే నా వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ ముందుగా మీకు వస్తుంది. Thank you for watching my video.